పంటలు చేతికి వస్తున్న సమయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వనపర్తి జిల్లాలో ఎక్కడికక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వారు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా వనపర్తి ప్రతినిధి బాలస్వామిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బాలస్వామి, ఏ రకం ధాన్యానికి ఏ ధర రైతులకు చెల్లిస్తున్నారు? సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నారా?
వనపర్తి జిల్లాలో ఈ వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటైనాయి. ఇప్పుడు సాధారణ రకానికి రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాల్కు రేటు ధర ఇస్తున్నారు. అలాగే ఏ గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు అదనంగా పెంచి ఏ గ్రేడ్ రకానికి ఇస్తున్నారు. అది కాకుండా సన్నాలకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇవి ముందు సివిల్ సప్లైస్ వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆ ఐదు వందల రూపాయలు కొనుగోలు అంత పూర్తయిన తర్వాత ఈ అమౌంట్ పడిన తర్వాత ఐదు వందలు తర్వాత క్రెడిట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు.
రైతులు కొనుగోలు కేంద్రానికి ధాన్యంతో వచ్చేటప్పుడు వారి వెంట ఏ ఏ పత్రాలు తీసుకురావాలని కోరారు?
ఈ ముఖ్యంగా ఈ రైతులు ధాన్యాన్ని తీసుకొని మార్కెట్కి వచ్చినప్పుడు వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ భూమికి సంబంధించినటువంటి పాస్బుక్, దాంతో పాటు వాళ్ళ బ్యాంక్ పాస్బుక్ ను కూడా తీసుకొచ్చి ఆ వివరాలని నమోదు చేయిస్తే ఈ కొనుగోలు ప్రక్రియ పూర్తయిన వెంటనే వారి బ్యాంక్ అకౌంట్ లో ఆ అమౌంట్ జమ కావడానికి వీలుంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.
ఇప్పటి వరకు ఎంత ధాన్యాన్ని రైతుల నుంచి కొనుగోలు చేశారు? రైతుల ఖాతాలో ఎంత డబ్బు జమైంది?
ఆ దాదాపుగా ఇప్పటి వరకు ఈ ఐకేపీ ఐపీ ఐకేపీ నుంచి కానీ, మెప్మా నుంచి కానీ, పిఎస్సిఎస్ నుంచి కానీ మొత్తము రెండు వందల డెబ్బై ఒక్క కేంద్రాల ద్వారా పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొన కొనుగోలు చేశారు. అయితే ఇందులో మొదట్లో ప్రారంభమై కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన వారికి ఇప్పటికే అమౌంట్ వాళ్ళ ఖాతాలలో జమ కావడం జరుగుతోంది. ఇప్పటికీ యాభై మంది రైతులకు ఎనభై రెండు లక్షల రూపాయల పైచిలకు వారి ఖాతాలలో జమ అయినాయి. మిగతా వాళ్ళకు కూడా వరుసగా ఇంకా జమ అవుతాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.
Thank you Balaswamy.